అందరికీ నమస్కారం. మొన్నటిదాకా ఒక సామెత ఉండేది, మనకు గుర్తుందా? ఒడ్డు దాటేదాకా మల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడి మల్లన్న అని. ఇప్పుడు ఆ సామెత మారిందండి. లేటెస్ట్ గా ఏంటంటే గెలిచేదాకా వర్మ, గెలిచిన తర్వాత నీ కర్మ అని వైసీపీ పెద్ద ఎత్తున ప్రజల దగ్గర ప్రచారం చేస్తుందండి. మరి ప్రజలు నమ్ముతారా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నిన్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ప్రతి మాటలు పెద్ద ఎత్తున వైరల్గా మారి ఆయన్నే కౌంటర్ అటాక్ చేసే ప్రయత్నం చేస్తున్నాయండోయ్. 2019లో ఓడిపోయాం కానీ నిలబడ్డాం, 40 ఏళ్ల చరిత్ర గల తెలుగుదేశం పార్టీని నిలబెట్టామని పవన్ కళ్యాణ్ గారు అంటే, అయ్యా తెలుగుదేశం మద్దతు లేకపోతే తమరి ఎమ్మెల్యేగానే గెలవలేరు, మీరు మా తెలుగుదేశాన్ని నిలబెట్టేంది స్వామి అని తెలుగుదేశం కార్యకర్తలు గట్టిగా గుసగుసలాడుకుంటున్నారండోయ్. తమిళనాడు హిందీ వద్దంటుంది, మరి హిందీ నుంచి డబ్బులు కావాలని పవన్ కళ్యాణ్ గారంటే, అయ్యా ఇంతకుముందు ఇదే హిందీని మా పైన బలవంతంగా రుద్దొద్దని మీరే అని, మరి మీరు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు ఎందుకు స్వామి అని వైసీపీ కౌంటర్ అటాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారండి. మరి మీరేమంటారు? పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్ని సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కరెక్ట్ గా 9 నెలల క్రితం నాగబాబు గారి ట్వీట్ గుర్తుందా? మనతో ఉంటూ ప్రత్యర్థులు పనిచేసేవాడు మనవాడైనా పరాయివాడే, మన కోసం నిలబడేవాడు పరాయివాడైనా మనవాడే అని. మరి ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ గారి గెలుపు నా వల్లే సాధ్యం అని అనుకుంటే అది వారి కర్మ అని, అంటే పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడ్డ వర్మది కర్మ అని అన్నమాట. మొన్నేమో నాదెండ్ల మనోహర్ గారు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి అడ్డా అన్నారు. అంటే వర్మతో పని అయిపోయిందా అని వైసీపీ పెద్ద ఎత్తున ప్రజల దగ్గర ప్రచారం చేస్తుందండి. మరి మీరేమంటారు? ప్రజలు నమ్ముతారంటారా, నమ్మరంటారా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.